Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్, కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు హలో ఎస్ఆర్ కిచెన్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెజ్, నాన్ వెజ్, స్వీటు అన్ని రెసిపీస్ ఎలా ఈజీగా రెడీ చేయాలో అందులో ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to ninety rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Ninety rupees to one thirty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One fifty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one forty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట అరవై రూపాయలు టాప్ రేట్ పడింది. One sixty rupees Kolar top rate.